హైదరాబాద్లో 15 రోజుల కిందట ఈ ఉద్యమాన్ని ఒక 15 మంది మేము ముందు మొదలు పెట్టాం. ఆ తర్వాత ఉద్యమం వానే వానే అది పెద్ద వర్షమే కురిసింది. ఆ ఉద్యమాన్ని మేము హైదరాబాద్ లో చేస్తున్నాం, కానీ మా ఉద్యమ స్ఫూర్తి ఉంది. కానీ ఈ వైజాగ్ లో ఈ ఉద్యమ స్ఫూర్తిని ఆ జడ్జిమెంట్ ఆ వాదనలైన మరుసటి రోజు ఇక్కడ చేసిన ఆ ఉద్యమం మాత్రం మొత్తం రాష్ట్రం అంతా కదిలించింది. కదిలించి ప్రతి జిల్లాలో, ప్రతి డిస్ట్రిక్ట్ లో ఈ ఉద్యమ స్ఫూర్తిని సాగనీసింది. అయినా మేము హైదరాబాద్ లో మొదలు పెట్టాం. మొదలు పెట్టిన తర్వాత నేను నిన్న మధ్యాహ్నం వచ్చాను హైదరాబాద్ నుంచి. ఇక్కడ మిత్రులు రాత్రి పగలు రాత్రి అందరూ ఉన్నారంటే నేను డైరెక్ట్ గా వచ్చేసాను ఇక్కడికి. రాత్రి నుంచి చూశాను నేను ఇక్కడ. నేను రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి ఒక నాయకుడు. ఇక్కడ ఎవరికెవరు నాయకులు లేరు. ప్రతి విద్యార్థి ఒక ఉద్యమ స్ఫూర్తితోటి, ఒక పోరాట పటిమతోటి, ఒక నిబద్ధతతోటి రాత్రి దోమలు కుట్టినా మనకేంటంటే ప్రకృతి సహకరించింది. దోమలు కుట్టిన పోలీసు సోదరులు ఉన్నారు. ఒక నిబద్ధతతో, ఒక ఉద్యమ స్ఫూర్తితో విద్యార్థులందరూ ఇక్కడ కూడి రాత్రంతా ఉండి తెల్లవారి నుంచి రాత్రి నుంచి ఏం తినకుండా ఇప్పుడు వరకు రేపు తెల్లవారి ఎగ్జామ్ అంటే అందరూ స్వార్థపరులు అందరూ ఎవరి ఊరికి వారు వెళ్ళిపోయారు, సెంటర్లకు వెళ్ళిపోయారు ఎగ్జామ్ రాయడానికి. కానీ మేము ఇదే ఉద్యమ స్ఫూర్తితో ఉన్నాం. మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం. 15 రోజుల కిందట ఈ ఉద్యమాన్ని ఒక 15 మంది మేము ముందు మొదలు పెట్టాం. ఆ తర్వాత ఉద్యమం వానే వానే అది పెద్ద వర్షమే కురిసింది. ఆ ఉద్యమాన్ని మేము హైదరాబాద్ లో చేస్తున్నాం, కానీ మా ఉద్యమ స్ఫూర్తి ఉంది. కానీ ఈ వైజాగ్ లో ఈ ఉద్యమ స్ఫూర్తిని ఆ జడ్జిమెంట్ ఆ వాదనలైన మరుసటి రోజు ఇక్కడ చేసిన ఆ ఉద్యమం మాత్రం మొత్తం రాష్ట్రం అంతా కదిలించింది. కదిలించి ప్రతి జిల్లాలో, ప్రతి డిస్ట్రిక్ట్ లో ఈ ఉద్యమ స్ఫూర్తిని సాగనీసింది. అయినా మేము హైదరాబాద్ లో మొదలు పెట్టాం. మొదలు పెట్టిన తర్వాత నేను నిన్న మధ్యాహ్నం వచ్చాను హైదరాబాద్ నుంచి. ఇక్కడ మిత్రులు రాత్రి పగలు రాత్రి అందరూ ఉన్నారంటే నేను డైరెక్ట్ గా వచ్చేసాను ఇక్కడికి. రాత్రి నుంచి చూశాను నేను ఇక్కడ. నేను రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి ఒక నాయకుడు. ఇక్కడ ఎవరికెవరు నాయకులు లేరు. ప్రతి విద్యార్థి ఒక ఉద్యమ స్ఫూర్తితోటి, ఒక పోరాట పటిమతోటి, ఒక నిబద్ధతతోటి రాత్రి దోమలు కుట్టినా మనకేంటంటే ప్రకృతి సహకరించింది. దోమలు కుట్టిన పోలీసు సోదరులు ఉన్నారు. ఒక నిబద్ధతతో, ఒక ఉద్యమ స్ఫూర్తితో విద్యార్థులందరూ ఇక్కడ కూడి రాత్రంతా ఉండి తెల్లవారి నుంచి రాత్రి నుంచి ఏం తినకుండా ఇప్పుడు వరకు రేపు తెల్లవారి ఎగ్జామ్ అంటే అందరూ స్వార్థపరులు అందరూ ఎవరి ఊరికి వారు వెళ్ళిపోయారు, సెంటర్లకు వెళ్ళిపోయారు ఎగ్జామ్ రాయడానికి. కానీ మేము ఇదే ఉద్యమ స్ఫూర్తితో ఉన్నాం. మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం.
We want, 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 we We want, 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 we want.